పల్నాడు జిల్లా అమరావతిలోని అమరావతి అమరేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డు ప్రసాదం దొరక్క భక్తుల ఇక్కట్లు. పట్టించుకోని ఆలయ ఈవో వేమూరి గోపి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న భక్తులు.
ప్రసాదం కోసం వచ్చామండి. పులిహార కానీ లడ్డు కానీ ఏమి లేదండి. మేము భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మేము వచ్చి కౌంటర్ క్లోజ్ చేస్తుంది, ఈవో గారు అందుబాటులో లేరండి. అది
లడ్డు తీసుకుందామని వచ్చాం ప్రసాదం. వస్తే లేదు, క్లోజ్ చేస్తున్నారు.
ఏమన్నారు?
క్లోజ్ చేసిందండి, కనుక్కో, ఎవరు లేరు అక్కడ.
వచ్చింది. దర్శనానికి వచ్చాము, ప్రసాదం కోసం ఉంటే ఇక్కడ పులిహోర లడ్డు ప్రసాదం మాత్రం లేదు. చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు ఏమంటున్నారు అడిగితే?
మేము రావాలంటున్నారు, వస్తాయి వస్తాయి అంటున్నారు.
రావాలంటున్నారు. ఇందాకైతే రావాలన్నారు, వస్తున్నారు. పావుకి ఇచ్చిన కొంచెం వచ్చి అయిపోయింది. అందరు భక్తులకి లేదు, ప్రసాదం లేదు.
ప్రసాదం.
భక్తులు నిరాశ వెనక్కి వెళ్తున్నారు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ గురుగారు?
గుంటూరు నుండి వచ్చాము సార్.
ఇప్పుడు మీకు ఇక్కడికి వస్తే ఏం చెప్తున్నారు ప్రసాదం గురించి?
లేదు, కాసేపు ఆగండి వస్తుంది.
పల్నాడు జిల్లా అమరావతిలోని అమరావతి అమరేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డు ప్రసాదం దొరక్క భక్తుల ఇక్కట్లు. పట్టించుకోని ఆలయ ఈవో వేమూరి గోపి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న భక్తులు.